అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. కాంగ్రెస్ పార్టీ వార్ రూమ్ లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కోవర్ట్ ఉన్నాడనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వచ్చినారు. సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున ఈ వార్త సంచలనం రేపింది. రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి రూమ్లో కూడా, సెక్రటేరియట్లో కూడా కేసీఆర్ కోవర్ట్ ఉంటుండే. ఆ కోవర్ట్ను గుర్తించి రేవంత్ రెడ్డి వెంటనే సస్పెండ్ చేసి పడేసింది అనేది కూడా సోషల్ మీడియాలో ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అయితే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఒక కోవర్ట్ని ఏర్పాటు చేసుకున్నారట. ఆ కోవర్ట్కి దాదాపు 50 కోట్ల రూపాయల డీల్ మాట్లాడుకొని కాంగ్రెస్లో నడుస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని బీఆర్ఎస్ పార్టీకి చేరవేసినటువంటి కార్యక్రమం చేసినారట. అంటే రేవంత్ రెడ్డి రేపు తీసుకునేటటువంటి డిసిషన్ కూడా ఈరోజు అక్కడ ఉన్నటువంటి కోవర్ట్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు సమాచారం ఇచ్చేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు వార్ రూమ్ అంటే ఐడియా ఉంటుంది. వార్ రూమ్ అంటే డిసిషన్ తీసుకునేటటువంటి రూమ్, మీటింగ్ పెట్టుకునేటటువంటి రూమ్. అందరూ కలిసి ఒక దగ్గర కూర్చొని రేపు ఏం డిసిషన్ తీసుకోవాలి, ఈరోజు ఏం డిసిషన్ తీసుకోవాలి, మనం భవిష్యత్తులో ఎట్లా ముందుకు పోవాలి, మనం ప్రభుత్వాన్ని ఎట్లా నడిపియాలా, ప్రభుత్వాన్ని ఏ దశగా ముందుకు తీసుకుపోవాలనేటటువంటి డిసిషన్ తీసుకునేది వార్ రూమ్. మీరు నాకు తెలిసి నోటా సినిమా చూసుంటారు. నోటా సినిమాలో విజయ్ దేవరకొండ మొత్తం వరదలు వచ్చి ఆగమాగం అవుతా ఉంటే క్లైమాక్స్ సీన్ లో వార్ రూమ్ లోకి రమ్మని చెప్తాడు. చాలా మంది ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు, ఎమ్మెల్సీలకు వార్ రూమ్ అంటే తెలియక బార్ రూమ్ అనుకుంటారు. అరే బార్ రూమ్ అట పారి తాగుదాం అనుకుంటారు. తర్వాత విజయ్ దేవరకొండ అంటాడు, బార్ రూమ్ కాదురా నాయన, వార్ రూమ్. వార్ రూమ్ అంటే డిసిషన్ తీసుకునేటటువంటి రూమ్, డిసిషన్ మేక్స్, డిసిషన్ ఉండేటటువంటి రూమ్ వార్ రూమ్. ఆ వార్ రూమ్ అనేది అత్యంత కీలకమైనటువంటి అంశం, చాలా ప్రీసియస్ రూమ్. ఎందుకంటే దాంట్లోనే అన్ని కీలకమైనటువంటి మీటింగ్స్ జరుగుతాయి. ఆ వార్ రూమ్ లోనే డిసిషన్ తీసుకుంటారు. ఆ వార్ రూమ్ అంటే ఒక క్యాబినెట్ లెక్క, ఒక క్యాబినెట్ చర్చ లెక్క. దాంట్లో మీనాక్షి నటరాజన్ గారు ఉంటారు, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఉంటారు, కాంగ్రెస్ పార్టీ మంత్రులు ఉంటారు, ఐఏఎస్ అధికారులు ఉంటారు, తర్వాత సిఎస్ గారు ఉంటారు, ముఖ్యమంత్రి గారు ఉంటారు, తర్వాత మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు చాలా మంది ఆ వార్ రూమ్ లో పాల్గొంటారు. చాలా డిసిషన్ తీసుకునేటటువంటి రూమ్ అది. సో అలాంటి కాంగ్రెస్ పార్టీ వార్ రూమ్ లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కోవర్ట్ ఉంటుండేనట. ఆ కోవర్ట్కి బీఆర్ఎస్ వాళ్ళు 50 కోట్ల రూపాయల డీల్ మాట్లాడుకుని కాంగ్రెస్ లో నడుస్తున్నటువంటి సమాచారాన్ని తీసుకునేదట. రేవంత్ రెడ్డి రేపు ఢిల్లీకి పోయేటటువంటి విషయం ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి తెలిసిపోతుంది. రేవంత్ రెడ్డి ఎవరికి చెప్పకుండా ఆ వార్ రూమ్ లో డిసిషన్ తీసుకుంటాడు. రేపు ఢిల్లీకి పోయేది ఉన్నది, రేపు ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ఏఐసీసీ నన్ను పిలిచింది, పోయి రావాలి అని చెప్పి రేవంత్ రెడ్డి అనుకుంటాడు. రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయేటటువంటి విషయం కాంగ్రెస్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా చాలా మందికి తెలియదు. కానీ బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో లీక్ అవుతుంది. ఎట్లా?
అక్కడ ఉన్నటువంటి గుంటనక్క మొత్తం బీఆర్ఎస్ పార్టీకి సమాచారం ఇస్తాడు. కాంగ్రెస్లో ఉన్నటువంటి వ్యక్తులే బీఆర్ఎస్ వాళ్ళకు సమాచారం ఇస్తారు. ఎట్లా? బీఆర్ఎస్ పార్టీకి అమ్ముడు పోయినటువంటి వ్యక్తులు కొంతమంది కాంగ్రెస్లో పనిచేస్తున్నారు కాబట్టి దాదాపు 50 కోట్ల డీల్ అనేది పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. తర్వాత రేవంత్ రెడ్డి రేపు తీసుకునేటటువంటి నిర్ణయం అంటే ఏదైనా మీటింగో, భారీ బహిరంగ సభో, లేకపోతే సన్నబియ్యం పంపిణీకి సంబంధించిన కార్యక్రమమో, లేకపోతే ఇంకా సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి వ్యవహారం ఏమైనా ఉంటే కూడా ఏమైనా వార్ రూమ్ లో డిస్కషన్ చేస్తే, కాంగ్రెస్ పార్టీతో ఏమైనా డిస్కషన్ చేస్తే రేపు రేవంత్ రెడ్డి సీక్రెట్ గా తీసుకునేటటువంటి డిసిషన్ కూడా ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి మొత్తం సమాచారం. అయితే ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా? రేవంత్ రెడ్డి ప్రభుత్వం రేపు తీసుకునేటటువంటి నిర్ణయం ఈ రోజు ప్రతిపక్షం వాళ్ళకి తెలిస్తే ప్రతిపక్షం వాళ్ళు అలర్ట్ అయిపోయి రేవంత్ రెడ్డి చేసేటటువంటి కార్యక్రమాన్ని చెడగొట్టేటటువంటి కార్యక్రమం చేయొచ్చు, చెడగొట్టేటటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఇప్పుడు అధికార పార్టీ రేపు ఒక డిసిషన్ తీసుకున్నాం, రేపు ఒక కీలకమైనటువంటి కార్యక్రమం చేద్దాం అనుకుంటారు. అది ఫస్టే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి తెలిసింది అనుకో, బీఆర్ఎస్ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, అధికార పార్టీని ఎప్పుడు చెడగొట్టే పనిలోనే ప్రతిపక్ష పార్టీలు ఉంటాయి. ఎందుకంటే ప్రతిపక్షం పైన ప్రజా ఆదరణ రావాలని, ప్రజలు వాళ్ళ వైపు ఉండాలని, ప్రజలు ప్రతిపక్షం వాళ్ళని నమ్మాలనేటటువంటి ఆలోచనలో ఉంటారు. అధికార పార్టీని ఫెయిల్ చేసేటటువంటి దశగా కొన్ని ప్రతిపక్షాలు పనిచేస్తాయి. అట్లా బీఆర్ఎస్ పార్టీ కూడా ఏమైనా రేవంత్ రెడ్డి రేపు చేసేటటువంటి కార్యక్రమాన్ని ఇవాళ ఇబ్బంది పెడితే, అంటే రేపు తీసుకునేటటువంటి డిసిషన్స్ కూడా బీఆర్ఎస్కి అర్థమవుతుందట. కాంగ్రెస్లో ఉన్నటువంటి కోవర్టులు మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కు పిన్ టు పిన్ సమాచారం ఇస్తున్నారట. కాంగ్రెస్ లో ఏం నడుస్తుంది, మీనాక్షి నటరాజన్ గారు ఏ డిసిషన్ తీసుకోబోతున్నారు, ఆ నలుగురు కొత్త మంత్రులు ఎవరు, ఆ మంత్రి పదవులు ఎవరికి ఇస్తున్నారు, ఆఖరికి సెక్రటేరియట్ దగ్గర భట్టి విక్రమార్క ఆఫీస్ ముందు కాంట్రాక్టర్లు వచ్చి వాళ్ళు నిరసన వ్యక్తం చేసింది ఎవ్వరికి తెలియదు. కానీ బీఆర్ఎస్ సోషల్ మీడియాలో ప్రచారమైంది. కేటీఆర్ డైరెక్ట్ అసెంబ్లీలో మాట్లాడిండు, కేటీఆర్ ప్రెస్ మీట్లో మాట్లాడిండు. ఎట్లా పాసిబుల్ అయింది? సెక్రటేరియట్లో ఏం నడుస్తుంది అనేది సెక్రటేరియట్లో ఉన్నటువంటి అధికారులు అంత ఈజీగా బయట పెట్టరు. ఎందుకంటే ఇంటెలిజెన్స్ ఉంటుంది, పెద్ద వ్యవహారం ఉంటుంది, నిఘాతో కూడుకున్నటువంటి పని. సెక్రటేరియట్ అంటే సీఎం ఆఫీస్, అంత నిఘా ఉంటుంది. ఆ నిఘా ఉన్నటువంటి మూమెంట్లో కూడా ఫోటోలు వీడియోలు వచ్చినాయి. ఎట్లా వచ్చినాయి? ఏ జర్నలిస్టులు పంపిస్తారు? మాక్సిమం మొత్తం సెక్రటేరియట్లో జర్నలిస్టులు ఉండే అవకాశాలు ఉంటాయి, కింద ఉంటారు, మీడియా పాయింట్లో ఉంటారు వాళ్ళు, పైన ఏం ఉండరు. కానీ పైన ఉన్నటువంటి పిన్ టు పిన్ అప్డేట్ మొత్తం కూడా బీఆర్ఎస్ వాళ్ళకి సమాచారం వస్తుంది. ఎట్లా? ఒక గుంటనక్కున్నది కాబట్టి కాంగ్రెస్లో, ఆ గుంటనక్కని కాంగ్రెస్ పార్టీ గుర్తించి ఇమీడియట్లీ సస్పెండ్ చేసి పడేసారట, సస్పెండ్ చేసి తీసి పడేసారట. కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్లో కూడా బీఆర్ఎస్ పార్టీ కోవర్ట్లు ఉంటున్నారట, వాళ్ళని గుర్తించి ఇమీడియట్లీ డిస్మిస్ చేసి పడేస్తున్నటువంటి ఒక చర్చ కూడా ఉంది. రేవంత్ రెడ్డి సెక్రటరేట్ అదేదైతే రూమ్ ఉందో, రేవంత్ రెడ్డి రూమ్, రేవంత్ రెడ్డి రూమ్ లో కూడా కేసీఆర్ కోవర్ట్లు ఉంటుండేనట. వాళ్ళని గుర్తించి రేవంత్ రెడ్డి ఇమీడియట్లీ తీసి మూలకు పడేసిందట. తీసి పడేసి ఇప్పుడు కొత్త వాళ్ళని పెట్టుకున్నారు. మీకు ఇంకో కీలకమైనటువంటి చర్చ కూడా చెప్పాలి. ఆఖరికి సోషల్ మీడియా ఉంది కదా, Congress party social media, Congress party social media ఇంత భయంకరంగా పడిపోవడానికి కారణం కూడా బీఆర్ఎస్ కోవర్ట్ అనేది వినపడుతున్న చర్చ. BRS covert Congress party social మీడియాని ఎక్కడ కూడా ఎంకరేజ్ చేయలేదట, డిస్కరేజ్ చేస్తూ వచ్చిందట. ఏ మీరు వీడియోలు పెట్టొద్దు, మీరు ఏది పెట్టొద్దు, సైలెన్స్ ఉండండి, మళ్ళీ వీడియోలు పెడితే అనవసరంగా పెంట పెంట అవుతుంది, ఆగండి అని చెప్పి ఆపేసిందట, ఎక్కడికక్కడ స్టక్ చేసేసిందట. ఈ బీఆర్ఎస్ కోవర్ట్ వల్లనే Congress party social media down అయిపోయిందనే చర్చ కూడా ఉంది. ఆ కోవర్ట్లను గుర్తించి ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇమీడియట్లీ తీసి పడేసారనే చర్చ కూడా ఉంది. మరి ఎవరు కావచ్చు ఆ గుంటనక్క? బీఆర్ఎస్ అమ్ముడు పోయినటువంటి ఆ దుర్మార్గమైన వ్యక్తులు ఎవరు కావచ్చు? ఆ గుంటనక్క ఆయన ఎవరు? బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి. మరి ఇంకో విషయం చెప్పాలా మీకు, కేసీఆర్ తో కలిసి పనిచేసినటువంటి చాలా మంది ప్రభుత్వ అధికారులు కాంగ్రెస్ లో పనిచేస్తున్నారు, కాంగ్రెస్ గవర్నమెంట్ లో. కేసీఆర్ అంటే అభిమానం ఉన్న వాళ్ళు ఉంటారు, కేసీఆర్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు, కేసీఆర్ తో టచ్ లో ఉన్న వాళ్ళు ఉంటారు, కేసీఆర్ అంటే ప్రేమ ఉండి కేసీఆర్ కి సమాచారం ఇచ్చేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అంతెందుకండి, కేసీఆర్ క్యాబినెట్ లో పనిచేసి కేసీఆర్ దగ్గర సెక్రటరియట్ లో పనిచేసినటువంటి ఐఏఎస్ అధికారులు రేవంత్ రెడ్డి దగ్గర పనిచేస్తున్నారు. ఫస్ట్ వాళ్ళపైన ఎంక్వైరీ చేయాలా, వాళ్ళపైన ఎంక్వైరీ కమిటీ చేయాలా, వాళ్ళపైన నిఘా పెట్టాలా ఫస్ట్. ఈ కోవర్ట్ అనేటటువంటి వ్యక్తులు ఉంటారు, ఇది సర్వసాధారణం ఏ ప్రభుత్వంలో అయినా. కానీ ఫస్ట్ కేసీఆర్ తో కలిసి పనిచేసినటువంటి ప్రభుత్వ అధికారుల పైన కూడా నిఘా పెట్టాలా, ఎందుకంటే వాళ్ళు కూడా సమాచారం ఇచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు సిఏ సోమేష్ కుమార్ అనేటోడు ఎన్ని భూములు మింగిండు, ఎంత మందిని ఇబ్బంది పెట్టిండు, ఎన్ని కబ్జాలు చేసిండు, ఎన్ని దందాలు చేసిండు. ఆ CA Somesh Kumar as is మళ్ళీ ప్రభుత్వంలో ఉంటాడు. తర్వాత శాంతి కుమారి గారు సిఎస్ గారు అప్పుడు ఆమె ఉన్నప్పుడు కేసీఆర్కి అనుకూలంగా పనిచేసినారు, ఇప్పుడు రేవంత్ రెడ్డికి అనుకూలంగా పనిచేయాల్సింది. ఎందుకంటే ఆమె ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కొంత సహకరించాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఎందుకంటే గవర్నమెంట్ నడవాలి. సిఎస్కి తెలియకుండా కూడా చాలా మంది దందాలు చేసినారు. సిఎస్ పేరు చెప్పి కూడా చాలా మంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కేసీఆర్ గవర్నమెంట్ లో పనిచేసినారు. ఏ మీకు బిల్లులు రాకుండా చేస్తాం మేము, సిఎస్ గారు మా చేతిలో ఉంటారు అని చెప్పి శాంతి కుమారి గారు పేరు వాడుకొని కూడా చాలా మంది దందాలు చేస్తారు. ఇప్పటికీ కూడా శాంతి కుమారి గారు పేరు వాడుకొని చాలా మంది దందాలు చేస్తున్నారు. ఇప్పటికి కూడా చెప్తున్నాం కాంగ్రెస్ లో. అసలు కాంగ్రెస్ ఎట్లా తయారైపోయింది తెలుసా? రేవంత్ రెడ్డి పేరు వాడుకొని, సిఎస్ శాంతికుమారి గారి పేరు వాడుకొని, మంత్రుల పేరు వాడుకొని, అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్ల పేరు వాడుకొని ఇసుక దందాలు చేస్తున్నారు, భూ కబ్జాలు చేస్తున్నారు, ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా, వాళ్ళు చేయనటువంటి దందాలు లేవిగా. 16 నెలలు గవర్నమెంట్ వచ్చింది, ఇంకెప్పుడు చేయాలా అనే ఆలోచనలో ఉన్నారు. అదే కాంగ్రెస్ పార్టీ ఒరిజినల్ కార్యకర్త, ఒరిజినల్ లీడర్, మా పార్టీ ఆగమైతుందే, మా పార్టీ పైన వ్యతిరేకత వస్తుందే, మా పార్టీ ఇబ్బంది పడుతుంది అనేటటువంటి బాధలో 40% కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు ఉంటే 60% దండుపాలెం బ్యాచ్ లెక్క తయారైపోయింది కాంగ్రెస్ లో. 22 మంది ఎమ్మెల్యేలు ఇసుక దందాలు పడ్డారు, 22 మంది ఎమ్మెల్యేలు భూ కబ్జాలలో పడ్డారు, అక్రమాలు అవినీతిలో పడ్డారు. ఎవ్వడి పనిలో వాడు ఎంత మింగుతే అంత మింగాల, ఎంత తింటే అంత తినాలా, తరగనటువంటి ఆస్తిని సంపాదించుకోవాలి. ఇదే ఎజెండా.
మరి గింత కబ్జాకోరు గింత దందా చేసేటోడు ఉంటే కోవర్టులు లేకపోతే ఎవడొస్తాడా? ఇప్పుడు కాంగ్రెస్లో పనిచేసేటటువంటి వాళ్ళు కూడా కోవర్టు లెక్క మారబుద్ధి అవుతుంది. ఒక్కొక్కడు చేసేటటువంటి దందాలు వానికి చూసి నేను కూడా బీఆర్ఎస్ వానికి అమ్ముడు పోతావు 50 కోట్లు తీసుకుంటా అనే ఆలోచనలో కూడా వస్తారు కదా. కాబట్టి ఫస్ట్ ఈ కాంగ్రెస్ సిస్టమ్ చేంజ్ చేయాలి, ఈ అవినీతి పరులను పక్కన పెట్టాలి. కానీ రేవంత్ రెడ్డి ఈ విషయంలో సక్సెస్ అయింది. రేవంత్ రెడ్డి స్ట్రిక్ట్లీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండట, ఎవరు దందా చేసినా తీసుకుపోయి లోపటేమని చెప్పిండట. అందుకే రేవంత్ రెడ్డిని ఎవరు పొగుడతలేరు. రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ వాళ్ళు తిట్టినా కూడా ఎవ్వరు కూడా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడతలేరు. ఎందుకు మాట్లాడతలేరట అంటే రేవంత్ రెడ్డి ఓపెన్గా చెప్పిండట అధికారులకు, ఎవరు దందా చేసినా వాడు కాంగ్రెస్ వాడు అయినా సరే తీసుకుపోయి లోపటేయమని చెప్పిండట. ఇట్లా చెప్పేసరికి వీళ్ళకి నచ్చలేదు. ఈ మమ్మల్ని అట్లా అంటాడా, మేము కాంగ్రెస్ వాళ్ళం, బీఆర్ఎస్ ఉన్నప్పుడు వాళ్ళు సంపాదించుకున్నారు, కాంగ్రెస్ వాళ్ళు కూడా మేము సంపాదించుకోవద్దా, మమ్మల్ని గట్లంటుండే ఏందని చెప్పి ఫీల్ అయ్యి రేవంత్ రెడ్డి గురించి మాట్లాడతలేరు. అసలు కథ ఇది. కానీ మొత్తానికైతే కోవర్ట్ల పంచాయతీ తెరపైకి వస్తున్నది. ఆ కోవర్ట్లను తీసిపాడేసారనే చర్చ కూడా ఉంది. మరి ఇప్పుడు సోషల్ మీడియా అని అంటా ఉన్నారు. మరి సోషల్ మీడియా అంటే ఒక ఆయనే ఆంధ్రప్రదేశ్ నుండి ఉన్నాడు, ఒక ఆయన ఒడిస్సా నుండి ఉన్నాడు అండి. ఇద్దరు ఉన్నారు ఇప్పుడు సోషల్ మీడియా మెయింటైన్ చేసేటటువంటి వాళ్ళు. మరి వాళ్ళు ఏమైనా ఉపాయంగా వచ్చిరా అనేటటువంటి చర్చ ఉంది. కానీ మరి మనకు పెద్దగా కన్ఫర్మేషన్ తెలియదు కాబట్టి చెప్పలేము. కానీ పిన్ టు పిన్ కాంగ్రెస్లో నడుస్తున్నటువంటి అప్డేట్ మాత్రం బీఆర్ఎస్ వాళ్ళకి ఇస్తున్నట. కేసీఆర్కు, కేటీఆర్కు, హరీష్ రావుకు, కవితకు వీళ్ళందరికీ సమాచారం చేరవేసేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారట. గాంధీ భవన్లో ఉన్నారట, సెక్రటేరియట్లో ఉన్నారట, రేవంత్ రెడ్డి రూమ్లో కూడా. రేవంత్ రెడ్డి రూమ్ మీన్స్ ఆయన 6th ఫ్లోర్లో ఆయన ఆఫీస్ చాంబర్ ఉంటుంది కదా, ఆ చాంబర్ రూమ్లో కూడా కోవర్టులు ఉన్నారట. వాళ్ళని తీసి పడేసిరన్న చర్చ కూడా ఉంది. అంటే గతంలోనే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి సెక్యూరిటీ టీంలో కూడా కేసీఆర్ కు కోవర్ట్ గా పనిచేసినటువంటి వాళ్ళని గుర్తించి వాళ్ళని ఇమీడియట్లీ సస్పెండ్ చేసినారు. సస్పెండ్ చేసి కొత్త వాళ్ళని రిక్రూట్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేసినారు. తర్వాత రేవంత్ రెడ్డి ప్రోటోకాల్ వెహికల్స్ లో వైట్ కలర్ వెహికల్స్ ఉంటే ఆ వైట్ కలర్ వెహికల్స్ వల్ల ప్రమాదం పొంది ఉన్నది అని చెప్పి బ్లాక్ కలర్ వెహికల్స్ లెక్క మార్చినారు. తర్వాత రేవంత్ రెడ్డికి సెక్యూరిటీ కూడా పెంచినారు. ఎందుకంటే బీఆర్ఎస్ కథ అట్లున్నది, ఏ టైంలో ఏదన్నా చేయొచ్చు, ఏమైనా చేసే అవకాశం. ఇప్పుడు ఇక కోవట్లకు 50-50 కోట్లు ఇచ్చి పెడుతున్నప్పుడు రేవంత్ రెడ్డి కాన్వాయ్ పోతుంటే రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెట్టుడు పెద్ద లెక్కన బీఆర్ఎస్ వాళ్ళకి చేయవచ్చు. కాబట్టి అప్రమత్తంగా ఉండాలనేటటువంటి ఆలోచనతో సెక్యూరిటీ కూడా చాలా టైట్ చేసినారు. కాబట్టి ఈ బీఆర్ఎస్ అన్ని నీచ రాజకీయాలు ఉంటాయి అబ్బా. ఈ కేటీఆర్, కేసీఆర్ చాలా బెటర్. కేసీఆర్ ఎక్కడ కూడా రౌడీ రాజకీయం, నీచ రాజకీయం చేయడు. కేసీఆర్ చాలా క్లీన్ పొలిటీషియన్. కేసీఆర్ చాలా నిజాయితీ గల రాజకీయాలు చేస్తాడు. ఎందుకంటే మొన్న చేవెళ్ళకు సంబంధించిన ఒక లీడర్ కేసీఆర్తో చెప్పిండట, సార్ కాంగ్రెస్ గవర్నమెంట్ పైన బాగా వ్యతిరేకత ఉన్నది, మనం ఈ వ్యతిరేకతని బేస్ చేసుకొని బీఆర్ఎస్ని అధికారంలోకి తీసుకురావచ్చు, ఆ పని చేద్దాం సార్ అంటే నో వే, ఆ పని నేను చెయ్యను, నా ఫేస్తో నేను గెలవాలా, నా ఫేస్తో నేను ముఖ్యమంత్రి కావాలా, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ పడగొట్టి నేను ముఖ్యమంత్రి కాను. ఆయనకు అవకాశం వచ్చింది చిన్న వయసులో, ఆయన పని ఆయన చేస్తున్నాడు, చేయనివ్వండి, ఎక్కడ కూడా మీరు అడ్డుపడొద్దు అని చెప్పి కేసీఆర్ చాలా పాజిటివ్గా మాట్లాడిందట. చాలా మంది షాక్ అయ్యారట కేసీఆర్ మాట్లాడినటువంటి మాటలు విని. మరి కేటీఆర్ లగిచర్ల కాడ అడ్డుపడ్డాడు, హెచ్సియు అడ్డుపడ్డాడు, అన్ని అడ్డుపడ్డాడు, హైడ్రా అడ్డుపడ్డాడు, అన్ని అడ్డు. అంటే ఇవన్నీ కూడా మంచి పనులు కాంగ్రెస్ చేసిందని చెప్తలేను, వీళ్ళు చేసేటి అన్ని కూడా నిర్బంధాలే, వీళ్ళు చేసేటన్ని ధ్వంసాలే. దానికి కేటీఆర్ అడ్డుపడ్డాడు. అడ్డుపడి రేవంత్ రెడ్డి చేసేటటువంటి కార్యక్రమాన్ని కూడా కేటీఆర్ చేయనిస్తలేడు, అన్నిటి పుల్లలు పెడతా ఉన్నాడు. ప్రతి దానికి ఏం చేద్దాం అనుకున్నా కూడా పుల్లలు పెట్టే కార్యక్రమం కేటీఆర్. తర్వాత కేటీఆర్ ఎక్కడ కూడా స్టేబుల్గా ఉండడు. హరీష్ అన్న కేసీఆర్ అంత పాజిటివ్గా కేటీఆర్ ఉండడు. కేటీఆర్ వల్ల బీఆర్ఎస్ పార్టీ సర్వనాశనం అయిపోయింది, మామూలు నాశనం కాదు, నార్మల్ నాశనం. నాకు తెలిసి ఈ 50 కోట్ల రూపాయల డీల్లో కూడా కేటీఆర్ పాత్ర ఉండొచ్చు. మాక్సిమం కేసీఆర్కి తెలియకపో ఉండొచ్చు. అంటే జనరల్గా కేసీఆర్కి సమాచారం ఇచ్చే వాళ్ళు ఇవ్వచ్చు, నార్మల్గా కేసీఆర్కు గౌరవం ఉండి మర్యాద ఉండే వాళ్ళు అధికారులు ఉంటారు కొంతమంది, వాళ్ళు ఇవ్వచ్చు. కానీ ఈ పర్టికులర్గా కోవర్ట్స్ అంటే మరి ఇది కేటీఆర్ బ్యాచే కావచ్చు. ఎందుకంటే కేటీఆర్ ఈ మధ్యకాలంలో కొన్ని వందల కోట్ల రూపాయలతో యూట్యూబ్ ఛానల్ పెట్టినటువంటి వ్యక్తి ఈ కోవర్ట్లను పెట్టడం పెద్ద లెక్కన, ఏమైనా చేయగలుగుతాడు ఆయన. కానీ ఈ కోవర్ట్లను గుర్తించి ఇమీడియట్లీ పీకి అవతల పడేసింది అనేది ఒక చర్చ ఉంది. చూడాలి మరి ఏం జరగబోతుంది, నిజంగా ఈ అంశం పైన ఎంతవరకు ముందుకు పోతారు. కానీ నేనైతే చెప్తున్నా, ఇంకా చాలా మంది ప్రభుత్వ అధికారులు కేసీఆర్ తొత్తులు లెక్క పనిచేస్తా ఉన్నారు, కోవర్ట్ లెక్క ఉన్నారు. ఇమీడియట్లీ తీసి మూలకు పడేయండి, లేదా ప్రభుత్వానికి ఇబ్బందికరమైన వాతావరణం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, కేసీఆర్కి సంబంధించిన చాలా మంది అధికారులు ఇంకా కాంగ్రెస్ గవర్నమెంట్లో పనిచేస్తూ ఉన్నారు. ఇమీడియట్లీ నిఘా పెట్టి తీసి అవతలేయండి, అట్లయితేనే కాంగ్రెస్ గవర్నమెంట్ బాగుపడుతుంది. చూద్దాం ఏం జరగబోతుందో.